మండల్స్ ఉంది కాబట్టి you have a meeting with all your D Es, me E E and me AEs, మీ ఎడ్యుకే మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అంతా పెట్టి అన్నీ కూడా ట్యాంకుల్ని డ్రై చేయమనండి. డ్రై చేసిన తర్వాత సోర్సుల నుంచి మీకు ఏరియేషన్ అండ్ ఏరినేషన్, క్లోరినేషన్ అన్ని పర్ఫెక్ట్ చేయండి.
ఫిల్టరేషన్.
ఇప్పుడు దీనికి ఇంకోటి కూడా ఏంటంటే, డిఎంహెచ్ఓ వాళ్ళకి తెలియాల్సినది, దీనికి ట్రీట్మెంట్ అనేది only G G H, government general hospital లేదా రిమ్స్ లాంటి ఏమైనా మెడికల్ కాలేజ్ ఉన్నవి వాటిలో ఉంటుంది. అంటే ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్, కొత్త డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో లేదు. బట్ మనకు చెప్పింది ఏంటంటే N R I hospital,
Mangalagiri AIIMS.
AIIMS AIIMS Mangalagiri, ఈ రెండిట్లో ఎన్టీఆర్ వైద్య సేవలో G B S shall be treated N T R వైద్య సేవలో. కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ ఇటు హెల్త్ డిపార్ట్మెంట్ ఏమో అసెస్మెంట్ చేస్తుంది పేషెంట్స్ని. వాళ్ళకి ముందు వచ్చే లక్షణాలు ఏంటి? డయేరియా, ఫీవర్, దగ్గు, జలుబు, ఇవి వాళ్ళకు వచ్చేటువంటి సిమ్టమ్స్, లక్షణాలు. డయేరియా, దగ్గు, జలుబు, ఫీవరు ఇవి వస్తాయి. వీటితో పాటు అసెండింగ్ పారాలసిస్ అంటారు. అంటే ముందు కాళ్ళ గోళ్ళ దగ్గర నుంచి సెన్స్ లేకుండా పోవడము అనేది మొదలయ్యి కాలి గోళ్ళ నుంచి హెడ్ వరకు వస్తుంది మెల్లగా, అసెండింగ్ కింది నుంచి పాక్కుంటూ వస్తుంది పైకి. సో దీంట్లో ఉన్నటువంటి ప్రాణాంతకం అనేది ఆ పారాలసిస్సే ప్రాణాంతకం. దాన్ని తొందరగా ట్రీట్ చేయకపోతే ఆ నరాలన్నీ చచ్చుబడిపోయి వాడు చచ్చిపోతాడు. సో దాన్ని వెంటనే ట్రీట్ చేయాలి. సో ఆ అసెండింగ్ పారాలసిస్ అనేది మొదలయ్యి అవి అయిందనగానే వెంటనే షిఫ్టింగ్ అనేది మనం మొదలు పెట్టుకోవాలి. షిఫ్టింగ్ చేసేస్తే పేషెంట్ బతుకుతాడు. ఆ చుట్టుపక్కల ఎక్కడో కంటామినేషన్ జరుగుతుందని మనకు అర్థమైపోతుంది. ముందు జరగకుండా ప్రివెన్షన్ చేయాలి. జరిగిన తర్వాత వార్ ఫుటింగ్లో దాన్ని మళ్ళీ అడ్రస్ చేయాలి మనం. దాన్ని మీరు ఒక దీని మాదిరిగా వార్లాగా ఎదుర్కొని చేసుకోవాలి. సో ఇది చేయండి. ఓకే, మెయిన్ మీరు ఎక్కువగా వాళ్ళంటే నలుగురు ఉన్నారు, వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది.
సార్, యాక్చువల్గా Saturday night sir, Saturday night తీసుకున్నారు.
మీ ఈఎన్సీ.
Sunday three and animal dead bodies ఎక్కడైనా కంటామినేట్ అయ్యామో చూడమన్నారు. తర్వాత వచ్చేసి క్లోరినేషన్ చూడమన్నారు, సరౌండింగ్స్ క్లీన్లీనెస్ చూడమన్నారు. ఆ నాలుగు ఫ్యాక్టర్స్ మీద మనం మొత్తం చెక్ చేసాం sir.
Okay, there is a case in Nizampatnam. మీరు ఈరోజు నిజాంపట్నం విజిట్ చేయండి.
Yes sir.
ఎక్కడ వచ్చిందో, ఆ చుట్టుపక్కల ఏముందో ఇన్వెస్టిగేట్ చేయండి, ఎలా వచ్చింది కేసు అక్కడ అని.
Yes sir.